Telangana BJP MP Etela Rajender పై కేసు నమోదైంది. గారా ఉపేందర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. BNS act section 126, 1115, 352, 351, read with 189, read with 19 ప్రకారం కేసు నమోదు చేశారు. ఏకశిలా నగర్లో సెక్యూరిటీ డ్యూటీలో ఉండగా తన అనుచరులు 30 మందితో కలిసి వచ్చి ఎంపీ ఈటల రాజేందర్ తనపై దాడి చేశారంటూ బాధితుడు ఫిర్యాదులు తెలిపారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలానగర్లో నిన్న రాజేందర్ ఈటల పర్యటించారు. బాధితుల ఫిర్యాదుతో స్థిరాస్తి దళారీపై ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయనపై చేయి చేసుకున్నారు. ఇంటి స్థలాల యజమానులను ఇబ్బంది పెడుతున్నారని ఎంపీ మండిపడ్డారు. తన 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరిపైనా చెయ్యెత్తలేదని, బూతులు తిట్టలేదని ఈటల రాజేందర్ అన్నారు. కానీ పేదల భూములు కబ్జా అవుతున్నాయనే ఆవేదనతో ధర్మాన్ని కాపాడేందుకు పనిష్మెంట్ ఇచ్చారని చెప్పారు. రెవెన్యూ అధికారులు, పోలీసులు అధర్మానికి కొమ్ము కాయడం సిగ్గుచేటన్నారు. ప్రస్తుత పరిస్థితులపై ముఖ్యమంత్రి స్వయంగా చర్యలు తీసుకుని ప్రజల ఆస్తులు కాపాడాలని డిమాండ్ చేశారు. తెలంగాణ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్పై కేసు నమోదైంది. గ్యారా ఉపేందర్ అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు నాచారం పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. BNS act section 126, 1115, 352, 351, read with 189, read with 191 ప్రకారం కేసులు నమోదు చేశారు. ఏకశిలానగర్లో సెక్యూరిటీ డ్యూటీలో ఉండగా తన అనుచరులు 30 మందితో కలిసి వచ్చి ఎంపీ ఈటల రాజేందర్ తనపై దాడి చేశారంటూ బాధితుడు ఫిర్యాదులు తెలిపారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఏకశిలానగర్లో నిన్న రాజేందర్ ఈటల పర్యటించారు. బాధితుల ఫిర్యాదుతో స్థిరాస్తి దళారిపై ఈటల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఆయనపై చేయి చేసుకున్నారు. ఇంటి స్థలాల యజమానులను ఇబ్బంది పెడుతున్నారని ఎంపీ మండిపడ్డారు. తన 25 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరిపైనా చెయ్యెత్తలేదని, బూతులు తిట్టలేదని ఈటల రాజేందర్ అన్నారు. కానీ పేదల భూములు కబ్జా అవుతున్నాయనే ఆవేదనతో ధర్మాన్ని కాపాడేందుకు పనిష్మెంట్ ఇచ్చారని చెప్పారు. రెవెన్యూ అధికారులు, పోలీసులు అధర్మానికి కొమ్ము కాయడం సిగ్గుచేటన్నారు. ప్రస్తుత పరిస్థితులపై ముఖ్యమంత్రి స్వయంగా చర్యలు తీసుకుని ప్రజల ఆస్తులు కాపాడాలని డిమాండ్ చేశారు.